ఏం సమాధానం చెప్తుంది? ఏమన్నా అయితే సింపతి పెరుగుద్ది అని చెప్పి వదిలేస్తున్నారా ఇలాగా jagan ని పట్టించుకోకుండా?
అంటే సింపతి రాదని కదా. ఇప్పుడు అతనికి 5 ఏళ్ళు ఉంది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈ లోపుగానే అతనికి ఏదన్నా అయిపోతే గనక ఇక పార్టీ ఉండదు కదా.
ఉమ్, ఉమ్,
పార్టీ ఉండకపోతే ఇక తమకు పోటీ ఉండదు కదా.
అవును.
ఇప్పుడు అతనే లేకపోతే ఇంకేముంది వీళ్ళకి పోటీ?
అవును.
అప్పుడు ఏం చేస్తారని ఏం భయం ఇంక అసలు?
jagan కూడా పోలీసులకి ఇచ్చినట్ట మాస్ వార్నింగ్, బాబు గారికి ఇచ్చినట్ట?
దాంట్లో అసలు ఓన్లీ ఆ ఇష్యూ గురించి కదా, సెక్యూరిటీ గురించి ఇవ్వలేదు కదా అతను.
సెక్యూరిటీ గురించి కాదు, కానీ ఎక్కడికి వెళ్ళినా మన వంశీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సీఏ గురించి మాట్లాడడం, ఎక్కడికి వచ్చి
అవి చెప్తానే ఉంటాడు. ఇదివరకు చంద్రబాబు గారు కూడా మాట్లాడారు కదా అట్లాగే.
ఉమ్, ఉమ్,
అదే తరహాలో మాట్లాడుతున్నాడు jagan. దాంట్లో సపరేట్ స్పెషల్ ఏం లేదు.
ఉమ్,
ఆవేశపూరితం కార్యకర్తలు చప్పట్లు కొడతారు, వెళ్ళేస్తారు, అంతే.
ఉమ్, ఉమ్. అదే ఒక ఆవేశం అయితే కనిపిస్తుంది jagan లో, అంతే.
అది.
రైట్ రైట్, చూద్దాం. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పరామర్శకు వెళ్ళినా ఎక్కువ పరామర్శలే జరుగుతున్నాయి. అక్కడైతే గట్టిగా ఒక మాస్ వార్నింగ్ అయితే ఇస్తున్నారు, అది కూడా పోలీస్ శాఖకే ఎక్కువగా. అదే నేపథ్యంలో భద్రతా వైఫల్యం అనేది jagan కి కల్పించడంలో భద్రతా వైఫల్యం అనేది.